ఫ్రెండ్స్, 2017 TRT DSCలో వచ్చినటువంటి ఇటువంటి క్వశ్చన్స్ ఒక 3-4 క్వశ్చన్స్ ఉన్నాయి. ఇవే మనం జాబ్ రావడానికి ప్రధాన కారణం ఉంటాయి. ఇటువంటి చాలా అవగాహన విశ్లేషణతో మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి చూడండి, కింది వాటిని జతపరచండి అని ఇవ్వడం జరిగింది కదా. జాబితా 1, జాబితా 2లో ఈ రెండు ఇవ్వడం జరిగింది. ఈ జాబితా 1 అనేది ఏంటంటే మనకి ఇవి క్వశ్చన్స్ 1, 2 అంటే ABCDవి ప్రశ్నలు. ఇక్కడ ఉన్నటువంటి 1, 2, 3, 4, 5 ఇందులో సమాధానాలు, వీటికి సంబంధించిన ఇందులో సమాధానాలు ఉంటాయి. మనం ఎలా ఇక్కడ ఇది ఇవ్వడం జరిగింది ప్రశ్నపత్రంలో ఈ విధంగానే ఇచ్చాడు. 1, 2, 3, 4 ఇచ్చాడు. ఇక్కడ ABCD అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో మనకు ఇది ఆన్సరా, ఇది ఆన్సరా, ఇదా ఇదా ఏదో ఒకటి ఆన్సర్ సరైనది ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు మీకు క్లియర్గా ఎలా ఆన్సర్ చేయాలో చూపిస్తాను. ఇటువంటి క్వశ్చన్స్ చాలా విశ్లేషణతో, అంటే సమయం వృధా కాకుండా మంచి అవగాహనతో మనం ఆన్సర్ చేయాలి. ఫస్ట్ మనం తెలుసుకోవాలి ఈ తాటిపాములు ఎక్కడ అంటే ఈ 4లో ఏదో రెండు మనకు తెలిసి ఫస్ట్ ఉన్నాయనుకోండి, ఈజీగా చేయొచ్చు. తాటిపాములు ఎక్కడ ఉంది? వీర సముద్రం, దీని యొక్క ఆన్సర్ 3. వెల్టూరు ఎక్కడ ఉంది? గోపాల సముద్రం, దీని యొక్క ఆన్సర్ 5. ఈ రెండు తెలుసుకున్నామా మనం. చూడండి ఇప్పుడు ఏ 3 ఆన్సర్ దీని యొక్క, బి అనేది 5 ఆన్సర్. ఇప్పుడు ఇక్కడ చూద్దాం, 1లో ఏ 3 ఆన్సర్ ఉంది, తర్వాత 2లో ఉందా? లేదు, 4 ఆన్సర్ ఉన్నది. ఇక్కడ 3లో 1 ఉంది, 4లో 1 ఉంది. కాబట్టి ఇవి రెండు కూడా కావని మనకు క్లియర్గా తెలిసిపడింది. తర్వాత బి అనేది గోపాల సముద్రం, బిలో 5 ఉండాలి, బిలో 5 ఇక్కడ ఉంది, ఇక్కడ ఇది కాదు, 2 ఉంది, 3 ఉంది, ఇక్కడ కూడా 5 ఉంది. కాబట్టి ఇదా ఇదా ఈ రెండిట్లో మనకు కన్ఫ్యూజ్ ఉంటుంది. ఇక్కడ సంకిరెడ్డిపల్లి 4 ఆన్సర్, రామసముద్రం దీని యొక్క ఆన్సర్. సిలో 4 ఉండాలి, ఇగో సి ఉంది కదా, ఇక్కడ 4 ఇది ఉంది, 2 కాదు, 3 కాదు, 4 కాదు ఆన్సర్. కాబట్టి సిఓది 4. ఈ మూడు తెలిసినాయి కదా మనకు, దీని ఆన్సర్ ఫస్ట్ అవుతుంది ఖచ్చితంగా. డి ఆన్సర్ లాస్ట్ కాయనపల్లి శంకర సముద్రం, దీని యొక్క ఆన్సర్ డి. అంటే మనకి ఈ నాలుగుట్లో ఏ రెండు తెలిసినా మనకు ఆన్సర్ ఈజీగా అవుతుంది. ఫస్ట్ ABCD తెలుసుడికే మనకి ఇదే ఆన్సర్ అని తెలిసిపోయింది. ఎందుకంటే ఏ అనేది 3 ఆన్సర్ తెలిసింది కదా, కాబట్టి ఏలో 3 లేనే లేదు. కాబట్టి ఫస్ట్ ఇది ఒక్కటి తెలుసుకున్నా ఇప్పుడు ఆన్సర్ ఇదే అవుతుంది, మనకు తెలిసిపోయింది ఇదే ఆన్సర్ అని. కాబట్టి మనకి ఇక్కడ క్వశ్చన్స్ ఇక్కడ ఆన్సర్లు ఇస్తారు. ఇటువంటి DSCలో కూడా ఇచ్చారు, చూపిస్తాను మీకు. చూడండి, ఇదే క్వశ్చన్ కింది వాటిని జతపరిచిన జాబితా 1 జాబితా 2 ఇవ్వడం జరిగింది. సేమ్ ABCలు ఇచ్చాడు. తర్వాత ఇది ఫస్ట్ ఆన్సర్. ఇదే విధంగా ఇంకో ఇగో కింది వాటిని జతపరిచిన జాబితా 1 జాబితా 2 మండల పరిషత్తు, పోలీస్ స్టేషన్, మండల రెవెన్యూ కార్యాలయం, బ్యాంకు. అంటే ఇవి ఏం పని చేస్తాయి అనేది ఇక్కడ ఆన్సర్స్ ఉంటాయి. ఇప్పుడు బ్యాంక్ ఏం పని చేస్తాయి? రైతులకు రుణాలు ఇస్తాయి. అంటే డిఓది 1 ఆన్సర్ ఉండాలి. చూడండి 700 డిఓది 1 ఆన్సర్, ఇగో డిఓది 1 ఆన్సర్ ఒకటి డైరెక్ట్ మనకు 1 ఆన్సర్ ఉంది. కాబట్టి ఇక్కడ డీలో 1, ఈ డీలో కూడా 1 ఉంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఇంకా నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలి. ఎట్లా? మరియు మండల పరిషత్ ఏం చేస్తాం? మండల పరిషత్ నీటిపారుదల నిర్మూలన మరియు మరమ్మతులు ఇవి సంబంధించినట్టు చేస్తుంది. కాబట్టి దీనికి సంబంధించినది ఒకటవది 2 ఆన్సర్ అవుతుంది. చూడండి ఇక 2 ఉంది, ఒకటవది ఏది 2 ఉంది. కాబట్టి దీని యొక్క జవాబు ఇదే. కాబట్టి ఇటువంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఏం అంటే ఎక్కువ టెన్షన్ పడకుండా మీరు హాయిగా ఒక్కటి రెండు జవాబులు తెలుసుకొని ఈజీగా మనం ఆన్సర్ చేయొచ్చు. దీని యొక్క ఆన్సర్ మాత్రం ఇలాంటి క్వశ్చన్స్ చాలా చాలా జాగ్రత్త చేయాలి. ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు అంటే ఈ క్వశ్చన్ ఏ విధంగా మనం అవగాహన చేసి ఆన్సర్ చేయాలో మీకు చెప్పాను. మరి అవగాహన అయింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి మన ఛానల్ని. ఇంకా DSC 2017, 2000 అంటే మనకి ఇంతకుముందు జరిగినటువంటి DSC కానీ TA TET కానీ సంబంధించిన క్వశ్చన్స్ మన ఛానల్లో ఉన్నాయి.